ఓం శ్రీరామదూతాయ నమః. భగవత్ బంధువులందరికీ ఒక విషయాన్ని తెలపడాని కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సహజంగా హిందువులంతా కూడా వారి యొక్క పుట్టినరోజు, పెళ్లి రోజులు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటున్నారు. బాగుందండి, జరుపుకోవచ్చు. మనం అందరితో సరదాగా ఒక వేడుకని చేసుకోవాలనుకున్నప్పుడు అలా జరుపుకోవచ్చు. కానీ మంచిగా ఆలోచిస్తే ఏ రోజు జరుపుకుంటే ఇంకా బాగుంటుంది, అసలు ఏ రోజులు మనం గుర్తుపెట్టుకోవాలి అన్న విషయాన్ని మనం గమనిస్తే హిందూ సంవత్సరం ప్రకారంగా మనం చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేకాకుండా మనకి ప్రతి పండుగలు కూడా అనగా ఉగాది ప్రతి సంవత్సరం హిన్ హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే చైత్రమాసమే వస్తుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే ఆ మాసంలో రాదు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మాసము అలాగే తేదీ కూడా చేంజ్ అవుతుంది. కానీ మనకి ఎల్లప్పుడూ చైత్రమాసము శుక్లపక్షము పాడ్యము నుంచే ఉగాది ప్రారంభమవుతుంది. కావున ఈ విషయాన్ని అందరూ గమనించాలి. మీరందరూ కూడా శ్రద్ధగా గమనిస్తే వినాయక చవితి కూడా ఎల్లప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే స్టార్ట్ అవుతుంది. అలాగే అలాగే ప్రతి పండుగ కూడా హిందూ సాంప్రదాయం ప్రకారమే జరుగుతూ ఉంటాయి. అనగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చేంజ్ అవుతూ ఉంటాయి. మీరంతా కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం ఎలా మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజు జరుపుకోవాలి అని అనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అనంటే వాట్సాప్లో మీరు పుట్టినటువంటి ఇంగ్లీష్ సంవత్సరం, అలాగే ఆ రోజు సమయం, పొద్దునన సాయంత్రమా, అలాగే ఏ ప్రాంతంలో ఏ ప్లేస్లో పుట్టారు అన్న విషయాన్ని మాకు పంపండి. మీరు వాట్సాప్ చేస్తే మేము మీకు ఎప్పుడు పుట్టారు, ఏ మాసంలో పుట్టారు, ఏ పక్షంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ తిథి నాడు పుట్టారు అన్న విషయాన్ని మీకు మేము తెలుపుతాము. అలాగే ఈ విషయాన్ని మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి సంవత్సరం ఎలా హిందూ సాంప్రదాయం ప్రకారం పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవాలి అన్న విషయాన్ని మీకు మేము తెలుపుతాము. కావున మీరంతా కూడా మన గ్రూపులో ఉన్న వాళ్ళంతా కూడా మాకు మెసేజ్ చేయండి, మేము మీకు తెలపడం జరుగుతుంది. ఓం శ్రీరామదూతాయ నమః.